గురించి డిస్కస్ చేద్దాం. హక్కులు ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఎంతవరకు వాటిని మనం రీచ్ అవుతున్నామంటారు?
యాక్చువల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ థీమ్నే మనం మేబీ డిస్కస్ చేయడానికి ఒక జీవితకాలం సరిపోదేమో, కానీ వీలైనంత క్లుప్తంగా మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం.
ఓకే.
హక్కులు అంటే ఏంటంటే మనకి సొసైటీలో అట్లీస్ట్ మహిళా హక్కుల్ని చాలా ఎగతాళి చేస్తారు, చాలా చులకన చేస్తారు, చాలా క్యాజువల్గా జోక్స్ వేస్తారు. కానీ అసలు ఫస్ట్ వీళ్ళు ఒక సపరేట్ పర్సన్ అని, ఒకరి భార్య మాత్రమే కాదు, ఒకరి కూతురు మాత్రమే కాదు, ఒకరి తల్లి మాత్రమే కాదు, ఆవిడ అనేది ఒక సపరేట్ ఎంటిటీ. తనకి కొన్ని స్పెషల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. తనకి ఓటింగ్ ఇవ్వాలి, తనకి ప్రాపర్టీ రైట్ ఇవ్వాలి, తనకి చట్టసభల్లో ఒక పొజిషన్ ఇవ్వాలి అనేది అసలు గుర్తించడానికి చాలా టైం పట్టింది. ఇండియా లక్కీలీ చాలా హక్కుల్ని చాలా అర్లీగా ఇచ్చింది. బీట్ ఓటింగ్ రైట్ అవనివ్వండి, లేకపోతే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే అబార్షన్కి సంబంధించిన చట్టాలు కానివ్వండి, లేకపోతే ఆస్తికి సంబంధించిన హక్కులు కానివ్వండి, లేకపోతే పంచాయత్ రాజ్లో రిజర్వేషన్లు కల్పించడం కానివ్వండి, ఇట్లా అంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మహిళలకి వీళ్ళు కేవలం అంటే భర్త కాస్తుంది కాబట్టి భార్యకి అసలు భార్య గురించి ఆలోచనే లేదు. అంటే అక్కడ నుండి ఆవిడికి స్పెషల్గా ఆస్తి హక్కు ఉండాలి, నెక్స్ట్ ఆవిడకి సపరేట్గా విద్యలో ఎనేబుల్ చేయాలి, రిజర్వేషన్స్ అవసరము, అమ్మాయిల్ని పంపించట్లేదు స్కూళ్ళకి, అమ్మాయిల కోసం చట్టాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ ఇంత డిస్టెన్స్లో మాత్రమే ఉండాలి, లేకపోతే ఆడపిల్లలు వెళ్ళి చదువుకోవడానికి కష్టంగా ఉంది, ఇలాంటివన్నీ మనకి ఇప్పుడు కూర్చుని అంటే ఈ 2025లో కూర్చుని ఆలోచించడానికి ఏముంది అందులో అనిపించవచ్చు. కానీ ఒక రోజు ఉంది కొన్ని ఏళ్ల క్రితం వేర్ అసలు ఈ చిన్న అంశాల గురించి కూడా ఆలోచించలేదు. సో ఈ రోజు మహిళలకు కావాల్సిన హక్కులు ఏంటి అంటే కాంటెంపరరీ ఉమెన్కి కావాల్సిన హక్కులు ఏంటి? ఒకటి ఖచ్చితంగా ఉమెన్ చాలా రంగాల్లో ముందుకొచ్చారు. ఆర్థికంగా కూడా మహిళలు అట్లీస్ట్ వాళ్ళ ఇండిపెండెన్స్ని అసర్ట్ చేయగలుగుతున్నారు.
అవును.
కానీ ఇంకా ఎక్కడ గ్యాప్ ఉంది మహిళలకి అంటే మన అట్లీస్ట్ డేటా చూస్తే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే బాగా చదువుకున్న మహిళలు వాళ్ళు ఉద్యోగాలు చేయము అని చెప్పేసి ఇళ్లలో ఉంటామంటున్నారు. ఒకటి మీకు ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోతే that is fine, ఇంట్లో ఉండి కేర్ టేక్ చేస్తామని. కానీ హక్కు అనేది మనమేమి పేపర్ మీద రాయక్కర్లా. మీకు కనుక ఉద్యోగం చేయాలి అని ఉంటే, మీకు కనుక మీ కెరీర్లో ఎదగాలి అని ఉంటే, మీరు ముందుకెళ్ళే ఏజెన్సీ అని నా గట్టిగా ఆ మాటని చెప్పగలిగే ఎంపవర్మెంట్ ఉమెన్కి రావాలి. సో అది ఒక ట్రూ ఎంపవర్మెంట్ అన్నమాట. నెక్స్ట్ సిమిలర్లీ పేరుకి ఇప్పుడు లెజిస్లేటివ్ బాడీస్లో మహిళలు ఉంటున్నారు, కానీ అంటే హక్కు పరంగా ఉంది, కానీ ఆ హక్కు పేపర్ మీద ఉంది, అది ఎంపవర్మెంట్కి ఇంకా దారి తీయలేదు. అంటే నిజంగా ఒక పరిషత్ మీటింగ్ జరిగితే ఆ పరిషత్ మీటింగ్లో ఒక మహిళా సర్పంచ్ తన గొంతు విప్పి ఖచ్చితంగా నా విలేజ్కి ఇది కావాలి అని గట్టిగా చెప్పగలిగి పట్టుబట్టి ఫండ్స్ సాధించే వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? అది ఎంపవర్మెంట్ అన్నమాట. సో హక్కులు వచ్చాయి, ఆ హక్కుల్ని రియలైజ్ అయ్యే ఎంపవర్మెంట్ రావాలి.
అంటే కొంతవరకైతే హక్కుల్ని మనం సాధించుకున్నాం.
నెక్స్ట్ ఈ
ఈవెన్
చాలా వరకు హక్కులు సామాజిక రంగంలో, ఆర్థిక రంగంలో, రాజకీయ రంగంలో ఇప్పుడు రిజర్వేషన్ బిల్ వల్లను మనకి చాలా వరకు హక్కులు వచ్చాయి. కానీ అవి ఆటోమేటిక్గా సాధికారతకి దారి తీయవు. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఈక్వాలిటీ అనేది కూడా నేను డిస్కస్ చేయదలుచుకున్నాను. ఇన్నాళ్ళు ఈక్వాలిటీ అనేది ఏంటంటే మహిళ పురుషుడితో సమానం అని చూపించడం వరకే ఈక్వాలిటీ. కానీ బెంచ్ మార్క్ పురుషుడు కాదు కదా మహిళకి.
అవును.
తన ట్రూ నేచర్ ఏంటి, తన రియల్ ఎనర్జీ ఏంటి, తన పొటెన్షియల్ ఏంటి, మేబీ అది పురుషుడి కన్నా చాలా ఎక్కువ అయి ఉండొచ్చు.
అవును.
మేబీ ఒక చైల్డ్ని కేర్ చేయటంలోనే మహిళ రియల్ శక్తి ఉండుండొచ్చు, ఒక చైల్డ్ని బాగా పెంచడమే అయి ఉండొచ్చు, అది కూడా ఈక్వాలిటీనే కదా.
అవును.
సో ఈక్వాలిటీకి బెంచ్ మార్క్ పురుషుడు కాదు. ఆ మైండ్ సెట్ కూడా మన పాలసీ మేకింగ్లోను, మన అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్ విమెన్లోనూ పోవాలి. సో ట్రూగా తనేంటి, తన నేచర్ ఏంటి, తన పవర్ ఏంటి, ఇండివిజువల్ కెపాసిటీ ఏంటి, దాన్ని అసర్ట్ చేయగలిగే ఎంపవర్మెంట్, దానికోసం ఆ హక్కుల కోసం పోరాడగలిగే empowerment I feel is the true spirit of Women's Day today.
Yes yes, super super. <laughs> And మనతో పాటు vice principal OU medical college doctor Padmavathi.